అండి, ఈరోజు రొటీన్ మినీ వ్లాగ్ అనమాట. సోమవారం కదా, నేనైతే తలస్నానం చేయలేదు ఇవాళ. ఎందుకంటే 3 రోజుల నుంచి తలస్నానాల కిందే ఉన్నాయి, తలపోటు కింద ఉందని చెప్పి నాన్ వెజ్ తినలేదు కాబట్టి నార్మల్గా పూజ అయితే చేసేసుకోవచ్చు తలస్నానం చేయకపోయినా. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకుని పిల్లలకి లంచ్ బాక్స్లో వండేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపేసుకొని పూజ అయితే చేసుకున్నాను. మొన్న శనివారం వాడపల్లి వెళ్ళానని చెప్పాను కదండి, అక్కడ మా లక్కోడు ఫ్యాన్స్ ఎంతమంది కలిసారంటే నిజంగా ఎంతమంది అంటే ఒక 50 మంది కనిపించుంటారండి నాకు, మన సబ్స్క్రైబర్స్ ఇంకా ఇన్స్టా ఫాలోవర్స్ ఇలా అన్నమాట. చాలా బాగా మాట్లాడారు, కొంతమంది అయితే ఫొటోస్ కూడా తీసుకుని వెళ్ళారు. లక్కోడిని అయితే నిజంగా లక్కోడు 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 అని చెప్పి ఎంత ప్రేమ చూపిస్తున్నారో, ఎంత బాగా మాట్లాడుతున్నారో చాలా హ్యాపీ అనిపించింది. యూట్యూబ్ పెట్టడం వల్ల మీ అందరి ప్రేమాభిమానాలు అయితే పొందగలిగానండి. చాలా హ్యాపీ అనిపించింది. లక్కోడు మీద, నా మీద, నా ఫ్యామిలీ మీద మీ ప్రేమను ఎప్పుడూ ఇలాగే చూపిస్తూ సపోర్ట్ చేస్తూ ఉండాలి నా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. Thank you all.